హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మేము లొద్ది మల్లయ్య టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది శ్రీశైల నల్లమల్ల forest లో ఉంటుంది. మన్ననూరు నుంచి చెక్ పోస్ట్ నుంచి ఒక 10 కిలోమీటర్ లోపల ఉంటుందండి. దీనికోసమని మేము హైదరాబాద్ నుంచి బైక్ మీద అయితే బయలుదేరాము. ఇది అనుకోకుండా ప్రయాణం సాగించామండి. ఎందుకంటే ఇది తొలి ఏకాదశి రోజు, జూలై తొలి ఏకాదశి రోజు మాత్రమే, ఒక్కరోజు మాత్రమే ఓపెన్ ఉంటుంది. మిగతా రోజులన్నీ బంద్ ఉంటుంది. ఎందుకంటే ఇది దట్టమైన అడవిలో ఉంటుందండి. గుహ ముందర ఒక సరస్సు ఉండి లోపల గుహ లోపల శివలింగం ఉంటుంది. చాలా అడ్వెంచర్తో కూడుకున్న చాలా కఠినమైన ప్లేస్లో ఉందండి శివలింగం అయితే. చాలా భయంకరంగా ఉంటుంది. అందుకే ఎప్పుడు ఇది ఓపెన్ చేయరు, ఓన్లీ తొలి ఏకాదశి రోజే ఉంటుంది. అది కూడా ఈసారి అసలు సరిగా ఓపెన్ చేయలేదండి. ఎందుకంటే ఒక 2 అవర్స్ 3-4 అవర్స్ మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. ఓన్లీ ఆఫ్టర్నూన్ వెళ్ళే వరకు మాత్రమే పెట్టారండి. ఈవినింగ్ వచ్చిన వాళ్ళని ఎవరిని లోపలికి అలౌ చేయలేదు. ఎందుకంటే లోపలంతా దట్టమైన అడవి అండ్ వర్షం కూడా చాలా ఉంది, బురద బురదగా ఉంది కాబట్టి పోలీసులు అయితే లోపలికి ఎవరిని అనుమతించలేదు. సో మార్నింగ్ వెళ్ళిన వాళ్ళని మాత్రమే అనుమతించారు, అది కూడా కొంతమందిని మాత్రమే అనుమతించారు. సో ఇలా మా ప్రయాణం అయితే సాగిందండి. మేమైతే ఇలా నల్లమల్ల forest లో ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. దట్టమైన అడవి అండి. వర్షాకాలం అయితే ఈ అడవి చాలా అందంగా ఉంటుంది చూడడానికైతే. బయట ఎండగా ఉన్నా కూడా అడవికి లోపలికి ఎంటర్ అయినాక చాలా చల్లగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మొత్తం చల్లని గాలి, ఇక్కడ మొక్కలు చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం చీకటిగా కూడా అనిపిస్తుంది. ఇలా మా ప్రయాణం సాగుతుందండి లొద్ది మల్లయ్య temple వరకు. సో ఇది మన్ననూరు చెక్ పోస్ట్ నుంచి 10 కిలోమీటర్లు అడవి లోపలికి వెళ్ళాలి, రోడ్డు ద్వారానే వెళ్ళాలి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం అయితే చాలా అందంగా ఉంది. ఈ అడవిలో మాత్రం ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. మా అదృష్టం బాగుండి ఈరోజు అయితే ఎటువంటి వర్షం లేదు. చాలా బాగా జరిగిందండి ప్రయాణం అయితే. మేము ఇలా లోపలికి వెళ్తూనే ఉన్నాము అడవి లోపలికి. ఇది శ్రీశైలం వెళ్ళే రూటేనండి కరెక్ట్గా. ఇలా కొంచెం ముందుకెళ్తే మనకు ఆ ప్లేస్ కనిపిస్తుంది. ఆ ప్లేస్ అయితే వచ్చిందండి. మేమైతే వెళ్ళాము. ఎందుకంటే నేనైతే ఇప్పుడు వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే ఇది చాలా బురదమయంగా ఉందండి. చాలా దట్టమైన అడవి కదా. సో నేను అక్కడికి వెళ్ళాక డైరెక్ట్గా వీడియో తీస్తాను.
చేస్తలేరు. చూడండి పైన చూస్తే ఇలా కనిపిస్తుందండి లోయ అయితే. చాలా అందంగా ఉంది కదా. లోపల ఆ గుహ లోపలికి వెళ్ళాలి, అక్కడే మనకు శివలింగం ఉంటుంది. ఎప్పుడు ఇక్కడికి భక్తులు చాలా వేల లక్షల్లో వచ్చేవాళ్ళండి. ఈసారి చాలా తక్కువగా వచ్చారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం చూడండి ఎలా ఉన్నాయో రాళ్ళు అవన్నీ, కాలు జారితే మాత్రం ఎక్కడో లోయలో పడిపోతాము. మొత్తానికైతే లోయ దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూడండి ముందరనే కొలను ఉంటుంది. ఈ కొలంలో అందరు స్నానాలు చేస్తున్నారు. ఇంకా ఈ దర్శనం చేసుకొని పైకి వచ్చేసాము. ఇక్కడ ఈవినింగ్ వచ్చిన వాళ్ళని మాత్రం ఎవరిని అలౌ చేయట్లేదు. ఎందుకంటే పోలీసులది వాళ్ళది కూడా డ్యూటీ కదా అండి. ఎవరైనా కాలు జారి పడినా కూడా కష్టం కదా. సో అందరినీ తిరిగి పంపించేస్తున్నారు. ఈసారి అయితే చాలా తక్కువ మంది అయితే వచ్చారు జనాలు. అందరూ వెళ్ళిపోతున్నారండి ఎక్కడ వాళ్ళు అక్కడ. మేము కూడా తిరుగు ప్రయాణం అవుతున్నాము. మధ్యలో మంకీస్ చూడండి. ఈ మంకీస్కి మాత్రం ఫుడ్ అస్సలు రోడ్ల మీద వేయకండి. ఎందుకంటే అవి ఫుడ్ కోసం అని చెప్పి మెయిన్ రోడ్కి వచ్చేస్తున్నాయండి. అప్పుడు వెహికల్స్ తాకి చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వాటికి అస్సలు ఫుడ్ వేయకండి. అవి న్యాచురల్గా చెట్ల నుంచి వచ్చే పండ్లను తింటేనే వాటికి ఆరోగ్యం అండి. మనం ఎప్పుడోసారి వేస్తాము, వాటి వల్ల వాటి ఆరోగ్యం కూడా పాడవుతుంది. సో మేమైతే మంకీస్కి ఎటువంటి ఫుడ్ వేయలేదు. చాలామంది వేస్తున్నారు కానీ అది మంచి పద్ధతి కాదు. అడవిలో ఉండే జంతువులకి అడవిలో దొరికే న్యాచురల్గా ఫుడ్ తినే అలా అలవాటు చేస్తేనే మంచిదండి. అలాగే ఈ అడవిలో లోయలో అయితే మొత్తం బియర్స్ కూడా తిరుగుతాయంటే నైట్ టైంలో పోలీసు వాళ్ళు అయితే చెప్తున్నారు. నైట్ టైంలో ఖచ్చితంగా బియర్స్ అవి తిరుగుతాయి కాబట్టి ఎవరిని ఈవినింగ్ అయితే అలో చేయలేదు. లాస్ట్కి 4:30 వరకు పైకి వచ్చారు. తర్వాత ఎవరిని లోపలికి అలో చేయలేదు. అదైతే చాలా మంచిదేనండి. చూడండి మంకీస్ చూడండి రోడ్డుకి ఎలా పరిగెడుతున్నాయో. ప్లీజ్ ఎలాగైనా సరే ఎవరు ఫుడ్ మాత్రం అలా రోడ్ల మీద పడేయకండి. వాటికి అది డేంజరు. మీరు వాటికి ఫీడ్ చేస్తున్నారు అనుకుంటున్నారు కానీ ఇలా వెహికల్స్కి అడ్డం వచ్చి అవి పడిపోయి అలాగే వెహికల్ పైన వాళ్ళు కూడా పడిపోతే ఎంత ప్రమాదకరం అండి. సో మంకీస్కి మాత్రం ఫుడ్ వేయకండి. అవి న్యాచురల్గా చెట్ల నుంచి వచ్చే పండ్లు ఫలాలు అడవిలో చాలా ఉంటాయండి. అవి సొంతంగా తెచ్చుకొని తినే శక్తి వాటిని ఇవ్వాలి. ఎందుకంటే అవి అడవిలో న్యాచురల్గా పెరగాలి. ఎందుకు ఈ ఆయిల్ ఫుడ్ అవి ఇవి తినడం వల్ల వాటికి చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. సో నేనైతే ఫుడ్ అయితే వేయను. ఫైనల్గా అడవి అయితే దాటుతున్నామండి. చాలా బాగా అనిపించింది. ఇది ఒక అడ్వెంచర్ ట్రిప్పే అనుకోవాలి. ఒక ట్రెక్కింగ్ అయితే ట్రెక్కింగ్ ట్రిప్ లానే అనుకోవాలండి. చాలా డేంజరస్ ప్లేస్. సలేశ్వరం కూడా వెళ్ళాను కానీ అది ఇంత డేంజర్ అనిపించలేదు నాకు. ఇదైతే కొంచెం బురద బురదగా ఉంది. ఇంకొకటి దట్టమైన అడవి. సో అలా ఉంది. మొత్తానికైతే శివయ్య దర్శనం అయితే జరిగిందండి.
అంతే అండి, ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బాగా ఆకలేస్తుందని పరోటా పప్పు అయితే తిన్నాము. అలాగే అల్లం చాయ్ తోటి ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.